Hi friends, welcome back to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామంటే మీలో ఎవరైనా మా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూసారనుకో, please subscribe to our channel. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మా చిన్నదానికి పాపం జలుబు చేసింది కాబట్టి కొంచెం లేట్గా లేచి బ్రష్ చేస్తుంది. ఇక్కడేమో మా హస్బెండ్ ఏమో టమాటా చట్నీ చేస్తున్నారండి దోశల్లోకి. ఇంకా నేనేమో ఫ్రెష్ అప్ అవుతున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇదిగోండి పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసాను. నేను ఎవ్రీ వెనస్డే అండ్ సాటర్డే మాత్రమే ఈ పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా ఇక్కడ వీటన్నిటికీ బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారు. ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా ఆ ప్రమిదలకు అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసి ఇంకా పూజ గదిని మొత్తం రెడీ చేసి పెట్టాలి. ఇంకా రెడీ చేసి పెట్టాక నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చేసి పూజ చేసేసుకుంటారండి. మ్యాక్సిమం ఎవ్రీ సాటర్డే సండే ఆయన్నే పూజ చేసేస్తారు. ఇదిగోండి పూజ కూడా అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా హారతిస్తున్నారనమాట. ఇంకా నేనేమో కిచెన్లో చట్నీ చేసేసాను. ఇంకా చట్నీ చేసేసి ఇంకా దోశలు పోసేస్తున్నానండి. ఇదిగోండి దోశలు కూడా పోసేసాను. ఇంకా అందరు తినేశారు. ఇంకా దోశ బ్యాటర్ కొంచెమే ఉండేసరికి నేను ఇంకొక రెండు చపాతీలు కూడా చేశాను అనమాట. ఇంకా దాంతో చపాతీలతోటి దోశతోటి టమా చట్నీ పెట్టేసుకొని ఇంకా అందరము టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏముంది, ఒక లంచ్ ప్రిపరేషన్స్ అనమాట.
రైస్ వేసి అడుగుతా, చాలా డిఫరెంట్గా చేస్తారట ఆలు.
అదే ఆలు మటర్ చేస్తానంట.
అదే ఏదో చేస్తారట. మరి జీరా రైసా ఏంత రైస్?
జీరా రైస్.
చాలా బాగుంటుంది. అడుగుతా, జీరా రైస్ చేయాలి అంటే జీరా రైస్ చేస్తా. ప్రస్తుతానికి మాత్రం రైస్ కడిగి పక్కన పెట్టి స్ట్రాంగ్ కాఫీ తాగాలి.
మళ్ళీ కాఫీయా?
పొద్దున అంత ఏం పడలే అది. లేదు నాది కాఫీ పొడి అందులో, అందుకే అందులో కలుపుకున్నా నేను.
ఈరోజు లంచ్ మాత్రము మా హస్బెండ్ లంచ్ మాత్రము అంటే కర్రీ మాత్రం మా హస్బెండ్ చేస్తున్నారండి. ఏం చేస్తున్నారంటే ఆలు మటర్ కర్రీ కర్రీ చేస్తున్నారనమాట. ఇంకా అందుకోసమే బేబీ ఆలూసు ఫ్రైడే రోజు ఈవినింగే తీసుకొచ్చారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు. ఇంకా వాటన్నింటినీ క్లీన్ చేసేసి పీల్ చేశారు. ఇంకా దాంట్లోకి ఆనియను, అదేవిధంగా కొన్ని గార్లిక్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయమన్నారండి ఫ్రెష్గా. ఇంకా అవన్నీ ఆనియన్ పీల్ చేసి పక్కకు పెట్టేశాను. ఇదిగోండి కొంచెం అల్లం తీస్తున్నారు. ఇక్కడ మేమిద్దరం వంట చేస్తుంటే ఇంకా మా పిల్లలకు మాత్రం ఈరోజు బట్టలు మడత పెట్టమని పని చెప్పాను అనమాట. అదిగోండి ఇద్దరు కలిసేసి ఇంకా బెడ్రూమ్లో బట్టలు అయితే మడత పెడుతున్నారు. ఇదిగోండి ఫస్ట్ ఆలూనైతే కొంచెం ఏంటి ఆవు నూనెలో వేసి ఫ్రై చేశారు. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేయాలండి, డీప్ ఫ్రై కాదండి, కొంచెం షాలు ఫ్రై చేయాలన్నమాట. ఆవు నూనెతో చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పచ్చిమిర్చి ఉండి ఇది పచ్చి పసుపు అనమాట. ఆ పచ్చి పసుపుని గ్రైండ్ చేయమన్నారు, ఆ రెండింటిని ఇంకా అదే చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కుక్కర్లో చేస్తున్నామండి. ఆ కుక్కర్లో ఏంటంటే కొంచెం బటర్ను కొంచెం ఆయిల్ వేసుకొని మసాలాలు వేసి ఫస్ట్ ఆ గార్లిక్ ఉంది కదా, ఆ గార్లిక్ని వేసేయాలి. ఆ గార్లిక్ మంచి ఫ్లేవర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేయాలన్నమాట.
ఇదిగోండి ఇక్కడ ఇది కూడా గ్రైండ్ చేసేసాము.
ఆనియన్ ఇగో చాలా ఇవి పెద్దగా అవుతుంది ఫ్రై అయిపోతుంది, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయి. కట్ చేయను ఇంకా
చాలు.
సరిపోతాయి, గ్రేవీ వస్తుందా?
చూడు మరి ఇంకో ఇంకోటి.
ఇంకోటి కట్ చేద్దాం.
ఆనియన్ మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొన్ని ఒక రెండు టమాటాలు గ్రైండ్ చేసి ప్యూరీ కూడా వేసేసాము. అది కూడా కొంచెం ఆయిల్ ఫ్రై ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఏంటంటే పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ వేసి కుక్ చేయాలి. ఇంకా అందులో మా పిల్లలు ఇదిగోండి ఫోల్డ్ కూడా చేసేసారు. ఇంకా అవి మా ఇద్దరివి అనమాట బట్టలు, వాళ్ళ బట్టలు కబోర్డ్లలో పెట్టేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ముందు ఫ్రై చేసిన పొటాటోస్ ఉన్నాయి కదా, పొటాటోస్ వేసి కొంచెం హాట్ వాటర్ వేసేసి ఒక్క విజిల్ కుక్కర్ పెట్టేసేయాలండి. ఇక్కడ ఇది వచ్చేసి ఏంటంటే నేను కొంచెము బగారన్నం చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లోకి ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక విజిల్ తర్వాత ఇలా ఉందన్నమాట. ఆలూస్ కూడా మంచి కరెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే రైస్ కూడా చేసేస్తున్నాను. ఇంకా కర్రీ రెడీ అయిపోయిందంటే ఇంకా అందులో మటర్ వేయాలన్నమాట. ఇంకా కొంచెం ఇంకొంచెం దగ్గర పడ్డ వరకు ఉంచేసి మా హస్బెండ్ నెక్స్ట్ అయితే బఠానీ ఫ్రైడే రోజు తీసుకొచ్చారు కదా, ఫ్రెష్ బఠానీ ఉంటే ఇంకా బఠానీ కూడా వేసేసారు. ఇంకా నాది రైస్ కూడా చేసేస్తున్నాను. సింపుల్గానే చేసేసానండి రైస్ మాత్రము, ఎక్కువ మసాలాలు అవి ఏం లేకుండా సింపుల్గానే చేసేసాను. ఇదిగోండి మటర్ కూడా వేసేస్తున్నారు. ఇంకా మటర్ వేసేసిన తర్వాత ఇంకా కొంచెము హాట్ వాటర్ పోసేసుకోవాలి, లైట్గా ఒక చిన్న గ్లాసు పోసేసుకొని ఇంకా కొంతసేపు కుక్ చేసుకున్నాం అనుకో మన కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చేశారండి, ఫస్ట్ టైం చేశారులే కానీ.
చూసారా గైస్, నేనే పెట్టుకున్నాను.
ఎట్లా పెట్టినావే అసలు వాటిని?
అట్లనే పేపర్తో.
అట్లా అంటే ఆ షేప్ ఎట్లా కట్ చేసినావు చూపి. చాలా బాగుంది రో, very nice Harsha.
So first మనం మనం సైజ్ నెయిల్ సైజ్ని ఇగో ఇలా ఉంటే మెజర్ చేసుకోవాలి. దాని తర్వాత మనం దాన్ని బట్టి కట్ చేసుకుని స్టిచ్ చేసేయడమే.
అంతే.
Medal for you. Will give it to you, don't worry.
No, I did the cooking guys with these nails. Yeah.
Harshika కూడా నార్మల్గా మెడల్ రావాలి. మీరు ఏ- ఏం గెలిచిండ్రు? ఖోఖోనా?
నాకు కొంచెం పెట్టు.
హాయ్ చెప్పు హర్షిక.
My nails. అలా
మ్యాక్సిమం Saturday అంటే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి అన్ని పనులు చేసుకుంటామండి.
తీసుకురావాలా?
నేనైతే ఎవ్రీ వీక్ ఎవ్రీ వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని చూసిస్తాను అనమాట ఎవ్రీ వీక్.
నువ్వే ఆల్రెడీ బేబీ,
చాలు.
మా ఇంటికి చిన్న బేబీ. ఇది ఎవరిది, నాదా?
అడిగమ్మా.
సూపర్ సూపర్.
లేదు ఇంకా.
జాగ్రత్త టీ షర్ట్.
టైం ఏంది ఇంత ఫాస్ట్
ఉమ్, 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 ఉమ్.
ఇంత ఫాస్ట్ ఉరుకుతుంది మళ్ళా.
వస్తే తినవే, నోట్లో పెట్టు.
అక్క తినాలి కదా.
Two minutes.
ఇంకా అయిపోయింది లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇంకా కొంచెం అన్నం ఉంటే అది హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇంకా కిచెన్ అంతా ఒకసారి మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి. ఇంకా క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ బట్టల దగ్గరికి వెళ్ళాలి. ఇదిగోండి ఈ కర్టన్స్ ఏంటంటే మార్నింగే ఉతికేసాను. ఈ మార్నింగ్ ఎందుకంటే పండగ కూడా వస్తుంది కదా, రోజు ఒక రెండు బెడ్షీట్లు ఒక రెండు కర్టన్స్ అయితే ఉతికేసి మొత్తం క్లియర్ అయితే చేసేసాను.
అది కొంచెం షింక్ అయినట్టు అయినాయి.
One team we got going here. Damn, let's do this. I'll take you in again and look past it.
Dress one of my all time favourite అనమాట ఈ డ్రెస్.
Come and join us.
కన్వీనియంట్గా ఉంటుంది తెలుసు అసలు, చాలా చల్లగా ఉంటుంది.
We were a good team for a while out there.
మళ్ళీ Summer the best.
Huh?
Curtains మా హస్బెండ్ కూడా పెట్టేశారండి. ఎందుకంటే అది మాస్టర్ బెడ్రూమ్లో అనమాట కర్టన్స్, అది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటాయి ఆ విండోస్, అందుకనే ఇంకా ఫస్ట్ పెట్టేయమంటే ఇంకా కర్టన్స్ అయితే పెట్టేశారు. అది మొత్తం క్లీన్ చేసేసి ఇంకా దానిపైన ఏసీ ఉంటే ఆ ఏసీది కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా కర్టన్స్ అయితే పెట్టారు. And master bedroom window curtains and door మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా మిగతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా అంతలో యాక్చువల్గా షిరిడికి తీసుకెళ్ళిన బట్టలు ఉన్నాయి కదా, కొత్త బట్టలు ఉతికినవి ఐరన్కి ఇచ్చాము. ఇంకా ఐరన్ అతను కూడా ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ వీటిని కూడా సర్దాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే కొంతసేపు రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకొని ఇంకేంటంటే ఈవినింగ్ చిన్నదానికి డ్యాన్స్ క్లాస్ ఉంది, ఆ రోజు సాటర్డే కదా, ఇంకా అదే జడ వేస్తున్నాను. ఇంకా తన్ని జడ వేసాను అనుకో, ఇంకా తన్ని మా హస్బెండ్ తీసుకొని వెళ్ళి డ్యాన్స్ క్లాస్లో దింపేసి వస్తారు.
రేపు ఒకసారి తల మీద పోసేసి సాయంత్రం అందులో పెట్టేస్తాను, ఎందుకంటే నేను ఆరిపోతాయి ఎండకి.
ఇక నెక్స్ట్ ఏంటంటే సడన్గా టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. సడన్ కాదులేండి, మేము మ్యాక్సిమం ఎవ్రీ సాటర్డే టెంపుల్కి వెళ్తాము. ఇంకా అదే రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా నేను రెడీ అవుతున్నాము, పెద్ద పాప రెడీ అయిపోయింది. ఇక చిన్న డ్యాన్స్ క్లాస్ నుంచి రావాలి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేస్తున్నారు. ఇంకా ఆయనేమో మా చిన్న పాపని తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా నేనేమో ఇల్లు మొత్తం ధూపం వేస్తున్నాను అండి. Compulsory every Tuesday and Saturday మాత్రం ఇంట్లో ధూపం వేస్తాము. అయిపోయింది. ఇంకా చిన్నది కూడా వచ్చేసి రెడీ అయిపోయి ఇంకా అందరం కలిసి టెంపుల్కి అయితే బయలుదేరాము. ఈసారి ఇంతవరకు ఎప్పుడు వెళ్ళని టెంపుల్కి, భక్తాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకా మా దగ్గర నుంచి ఒక టూ కిలోమీటర్స్లో ఉంటుంది చందానగర్లో. ఇంకా ఆ టెంపుల్కి అయితే వచ్చాము. చాలా అంటే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ టెంపుల్లో. ఇంకా అక్కడ అర్చన చేయించుకొని అన్నీ ఎవరెవరు ఉన్నారు అంటే ఫస్ట్ గణపతి, అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట ఫస్ట్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే గణపతి. ఆ గణపతి దగ్గరికి వెళ్ళి ఇంకా గణపతి దర్శనం చేసుకున్నాం అనమాట. ఇంకా గణపతి తర్వాత గణపతి పక్కనే శివుడు అన్నమాట. శివయ్య కూడా ఉన్నారు. ఇదిగోండి గణపతి. నెక్స్ట్ ఏంటంటే శివయ్య శివయ్య ఇంకా శివయ్య తర్వాత నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారనమాట. ఈ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఉన్న పంతుల్ని కనుక్కో నెక్స్ట్ డే అంటే సండే స్కందషష్ఠి కాబట్టి సండే ఎర్లీ మార్నింగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కూడా చేయించామండి మేము. సండే వ్లాగ్లో తెలుస్తుంది మీకు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళి కూడా మంచి దండం పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రసాదము. ప్రసాదం మాత్రం మరి డిఫరెంట్గా ఉందండి. ఇక్కడ పొంగలు పెట్టారు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక అక్కడే కొంచెం ప్రశాంతంగా కూర్చొని కొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా ప్రసాదం తినేసి ఇంకా మళ్ళీ బ్యాక్ టు హోమ్, ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. చుట్టూ తిరిగాము ఆ టెంపుల్లో కూడా. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ ఉంటే అది ఇది కూడా జరుగుతుందన్నమాట. ఇంకా చాలామంది సాటర్డే కాబట్టి అక్కడ నవగ్రహాలకు ఆంజనేయ స్వామి దగ్గర కూడా చాలామంది వస్తున్నారు భక్తులు. ఇంకా బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే నాగదేవతలు ఉన్నారండి. ఇంకా అక్కడ కూడా ఒక మూడు ప్రదక్షిణలు చేసాము. ఇక నెక్స్ట్ ఇది ఏంటి తెలుసా, మా ఇంటికి ఒక ఫైవ్ మినిట్స్లోనే ఉంటుందండి అయ్యప్ప స్వామి టెంపుల్. అక్కడికి వచ్చాము. అసలు అయ్యప్ప స్వామి పడిపూజ జరుగుతుందన్నమాట.
పైకి మమ్మీ.
అసలు నేను నేను మీన్స్ నేను మా హస్బెండ్ పడి పూజ చూసి అటు ఇటు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో చూసారండి అయ్యప్ప స్వామి పడి పూజ. మళ్ళీ ఈరోజు చూశాను. చాలా అంటే చాలా బ్లెస్డ్ అండి. అక్కడ భజన చేస్తున్నారు. చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేశాము. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు పరోటా తీసుకొచ్చారండి, ఆనియన్ పరోటా తీసుకొచ్చాము. ఇంకా అదేవిధంగా మార్నింగ్ కర్రీ ఉంటే ఇంకా అది వేడి చేసేసుకొని కొంచెం రైస్ కూడా ఉంది కదా, ఇంకా రైసు ఈ నాలుగు పరోటాలు, తల ఒక్కొక్క పరోటా కొంచెం కొంచెం రైస్ తినేసాము. ఇంకా మా డిన్నర్ అయితే అయిపోయింది. ఇదేనండి ఏంటంటే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటండి ఈ పప్పు ఏంటంటే next day next day tiffin కోసం.